Hi everyone, welcome back to R S Academy. This is Ravi. J E E Advance exam రాయాలంటే మనకి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలి అండ్ అదే కాకుండా మెయిన్స్లో మనకి ఎంత పర్సెంటేజ్ రావాలి. సో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టూడెంట్స్. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఎక్స్పెక్టెడ్ మీకు ఎంత పర్సెంటేజ్ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు అడ్వాన్స్ రాయడానికి క్వాలిఫై అవుతారు. అయితే ఈ పర్సంటేజ్ అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఇచ్చాము. గమనించండి, ఇది two thousand twenty five percentage base చేసుకుని అండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు అన్ని పర్సంటైల్స్ తీసుకుని మేము ఇది ఇస్తున్నాము. అయితే దీంట్లో చూసుకునే ముందు ఫస్ట్ మనం వెబ్సైట్కి వెళ్దాము. వెబ్సైట్లో మనం చాలా విషయాలు మాట్లాడుకోవాల్సింది. ఫస్ట్ అక్కడ క్లియర్ చూసుకుని వద్దాం. సో మనకి మెయిన్స్ మనకి ఏప్రిల్లో మనకి ఇంకోటి ఉంటుంది కదా, దాని తర్వాత మనకి అడ్వాన్స్ని కండక్ట్ చేస్తారు. ఇది నోట్ చేసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, మనకి J E E Advance two thousand twenty six will be held on Sunday seventeenth May two thousand twenty six. So two thousand twenty six సంబంధించిన ఎగ్జామ్ అనేది మనకి సెవెంటీన్త్ మేనే కండక్ట్ చేస్తున్నారు. ఇది నోట్ చేసుకోండి. ఓకే, ఎలాంటి ఎలిజిబిలిటీస్ ఉండాలి గమనించండి. మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా మనకి మొత్తం five, A one, A two, A three, A four, A five. First main A one చూద్దాం. ఓకే, దీంట్లో గమనించండి, కేటగిరీ వైజ్గా ఇచ్చాడు. సో కేటగిరీ వైజ్గా ఇచ్చాడు అంటే ఏ ఏ కేటగిరీలో ఎంత తీసుకుంటున్నారని. సో ఎంతమంది ఎగ్జామ్ రానివ్వండి, పదమూడు లక్షలైనా ఇరవై లక్షలైనా సరే, సో ఎంతమంది రాసినా దాంట్లో టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మెంబర్స్నే తీసుకుంటారు. ఇది గమనించండి. తీసుకుంటే ఒక టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ని ఎక్స్ట్రా తీసుకుంటారు తప్పించి ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకోరు. చూడండి, ఇక్కడ మనకి the total number of candidates may be slightly greater than two lakhs fifty thousand in the presence of tied rank scored in any category. అంటే కొంతమందికి కొంచెం సేమ్ ర్యాంక్ వస్తుంది కాబట్టి తీసుకోవాలి కాబట్టి తీసుకుంటారు, గమనించండి. ఓకే, అయితే ఇక్కడ ఓపెన్లో చూసుకుంటే తొంభై ఆరు వేల ఒక వంద ఎనభై ఏడు మందిని తీసుకుంటారు. అండ్ ఓపెన్లో కూడా పీడబ్ల్యూడి ఉంటారు, వాళ్ళని ఐదు వేల చిల్లరని కలిపితే మనకి లక్ష పన్నెండు వందల యాభై మంది ఉన్నారు. గమనించండి. అలానే మనకి జనరల్ ఈడబ్ల్యూఎస్ కూడా చూసుకోండి, అండ్ ఈ జనరల్ ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడి కలుపుకుని ఇంతమంది తీసుకుంటారు. అదేవిధంగా O B C N C L and O B C N C L P W D చూసుకుంటే చూసుకోండి అరవై ఏడు వేల ఐదు వందలు, ఇక్కడ ఇరవై ఐదు వేల మంది. ఇక్కడ ఎస్సీ అండ్ ఎస్సీ పీడబ్ల్యూడి వాళ్ళు చూసుకుంటే మనకి ముప్పై ఏడు వేల ఐదు వందల మంది. And S T and S T P W D చూసుకుంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మందిని. సో we ఇంతమంది తీసుకుంటారు ఓవరాల్గా.
ఎవరెవరి కేటగిరీలో నుంచి మీ యొక్క పర్సనల్స్ బేసిస్కుని ఇది తీసుకుంటారు, ఇది నోట్ చేసుకోండి. ఓకే, సో రైట్, ఈ పర్సనల్ బాగానే ఉంది. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, సో అవన్నీ మనం మాట్లాడదాం. ఈ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే గమనించండి చూడండి, candidate should have been born on or after October first two thousand twenty two thousand one sorry okay two thousand one two thousand one గమనించండి, two thousand October first two thousand one ఆ రోజు కానీ ఆ తర్వాత కానీ పుట్టిన స్టూడెంట్స్ని, అంటే దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఉన్న స్టూడెంట్స్ని తీసుకుంటారు, గమనించండి. Okay, and five years age relaxation is given to S C, S T, P W D candidates, right? అంటే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రాగా వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి October first nineteen ninety six తర్వాత బార్న్ స్టూడెంట్స్ని వాళ్ళు తీసుకుంటారు స్టూడెంట్, గమనించండి. ఓకే, ఇది age limit. Number of attempts, so చూడండి, a candidates can be attempt J E E advance maximum of two times in two consecutive years. అంటే వెంట వెంటనే టూ టైమ్స్ వాళ్ళు రాయొచ్చు, గమనించండి. Criteria A four, appearance in class twelfth. Class twelfth exam ఎప్పుడు రాశారనేది మెయిన్. ఫస్ట్ టైం ఎగ్జామ్ రాస్తున్నారు అనుకోండి, మీరు two thousand twenty five twenty సిక్స్లో పాస్ అయి ఉండాలి. ఒకవేళ టూ థౌజండ్ ఫోర్లో మీరు ఎగ్జామ్ రాశారనుకోండి, ఇది ట్వెల్త్ క్లాస్ రాశారనుకోండి, అది ఇంటర్మీడియట్ అవ్వచ్చు, ట్వెల్త్ క్లాస్ అవ్వచ్చు. గమనించండి, ఎప్పుడంటే చూడండి, June eighteen two thousand twenty four తర్వాత ఎగ్జామ్ గమనించండి రాసిన వాళ్ళు ఎలిజిబుల్. చూడండి, on or after June eighteen two thousand four, then the candidates of board who appeared for the class twelfth exam in two thousand twenty four also eligible to appear J E E advance in two thousand twenty six. So అంతకంటే ముందుంటే మాత్రంకి ఎలిజిబుల్ కాదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కన్నా ముందు, I mean June eighteen two thousand twenty four కన్నా ముందు ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళు ఎలిజిబుల్ కాదని చెప్తున్నారు. ఇది నోట్ చేసుకోండి. Okay, and earlier admission in I I T Ians. Last year ఐఐటిఎన్లో మీకు సీట్ వచ్చింది, మీకు నచ్చలేదు, ఈసారి రాదా అనుకుంటున్నారు. సో ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉందో మాట్లాడదాం. మెయిన్గా ఇది చూసుకోండి. ఒకటి, did not reported online, seat వచ్చింది మీకు, ఆన్లైన్ రిపోర్ట్ చేయలేదు. అండ్ సెకండ్, విత్డ్రా చేసుకున్నారు సీట్ని, మీరు సీట్ని విత్డ్రా చేసేసుకున్నారు. ఎప్పుడు? లాస్ట్ రౌండ్ కన్నా ముందే విత్డ్రా చేసుకున్నారు. థర్డ్, సీట్ క్యాన్సలేషన్ చేసుకున్నారు. గమనించండి, బిఫోర్ ఎప్పుడు? లాస్ట్ రౌండ్ కన్నా బిఫోర్ మీరు సీట్ క్యాన్సలేషన్ చేసుకున్నారు అనుకోండి. సో మీరు చూడండి, హౌ మీరు అడ్వాన్స్ అవడానికి కుదురుతుంది. ఏదైనా సరే లాస్ట్ రౌండ్ కంటే ముందే మీ సీట్ క్యాన్సలేషన్ కానీ విత్డ్రా కానీ మీరు చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఈసారి అడ్వాన్స్ చేయడానికి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ ఫైవ్ క్రైటీరియాస్ మీకు మ్యాచ్ అవ్వాలి. చూడండి, ఆల్ the candidates must, ఇవన్నీ ఈ ఫైవ్ క్రైటీరియాస్ మీకు ఉండాలని చెప్పేసి చెప్తున్నారు, గమనించండి. ఓకే, సో ఇప్పుడు మనము పర్సనల్ కోసం మాట్లాడితే మీకు చూడండి, జనరల్ కోసం మాట్లాడితే మాత్రంకి ninety three point five percentile, అంటే ఇప్పుడు ఎవరికైతే ఈ సెషన్ వన్లో వచ్చిందో నైంటీ త్రీ కన్నా ఎక్కువ వచ్చిందా, సో మీరు ఎలిజిబిలిటీ అని అంటే ఇంకా చెప్పలే కానీ చెప్పరు కానీ మీరు అర్థం చేసేసుకోవాలి. ఓకే, ఓబీసీ ఎన్సీ వాళ్ళు మాత్రానికి సెవెంటీ నైన్ పాయింట్ ఫైవ్ తర్వాత స్టూడెంట్స్కే మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది, గమనించండి. జనరల్ ఈడబ్ల్యూఎస్ వరకు మాత్రంకి ఎయిటీ పర్సెంటైల్ కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎస్సీ స్టూడెంట్స్కి సిక్స్టీ వన్ కన్నా ఎక్కువ, రైట్, ఎక్కువ ఉన్న వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంటుంది, గమనించండి. ఓకే, అండ్ ఎస్టీ వాళ్ళకి ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. P W D zero point zero zero seven to one percentile. So ఓవరాల్గా చెప్పాలి అంటే ninety five, eighty one, eighty one, sixty two, fifty one percent వస్తే మాత్రానికి హండ్రెడ్ పర్సెంట్ మీరు అడ్వాన్స్కి ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ మీకు ఉన్నట్టు, ఇది మీరు నోట్ చేసుకోండి. అండ్ మీరు అడ్వాన్స్లో మీకు ర్యాంక్ వచ్చినా రాకపోయినా, రైట్, అంటే అడ్వాన్స్ ఎగ్జామ్ రాశారు, మీరు దాంట్లో క్వాలిఫై అయినా అవ్వకపోయినా ఖచ్చితంగా రాయండి ఎగ్జామ్ అయితే. ఎందుకు రాయాలి అంటే అదొక ఎక్స్పీరియన్స్. సో అడ్వాన్స్ రాయడం అనేది ఒక లక్ అనుకోవాలి. కాబట్టి ఎవరికైనా ఆపర్చునిటీ ఉంటే రాయండి, మీ లక్ను చెక్ చేసుకోండి. మేబీ లక్ ఉండి మీకు ఐఐటిఎన్ సీట్ రావచ్చేమో. కాబట్టి మీరు ఎవరైనా సరే నేను రాయలేను అమ్మో అడ్వాన్స్ అని భయపడకుండా రాయండి, మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సీట్ సాధించగలుగుతారు. So all the best students. So మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ ఫాలో చేసి మంచి గైడెన్స్ తీసుకోండి. దాని ద్వారా మీకు మంచి కాలేజ్ సీట్ సాధించుకోవచ్చు. బాయ్.